Hi friends, welcome to my channel. ఈరోజు మనం టెంపుల్ స్టైల్లో చక్కెర పొంగల్ ఎలా చేయాలో నేర్చుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అది హీట్ అయ్యాక అరకప్పు పెసరపప్పు వేసుకోవాలి. అది సిమ్లో పెట్టుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అది గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాక వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2-3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని హీట్ అయ్యాక కాజు వేయాలి. కొంచెం ఫ్రై అయ్యాక కిస్మిస్ వేసుకోవాలి. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తరువాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పెసరపప్పులో ఒక కప్పు రైస్ వేసుకోవాలి. అరకప్పు పెసరపప్పుకి కప్పు రైస్ తీసుకోవాలి. ఇప్పుడు వీటిని వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్న పెసరపప్పు రైస్ని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పెసరపప్పు రైస్ క్వాంటిటీ 1.5 కాబట్టి మనం వాటర్ని డబల్ క్వాంటిటీలో 3 కప్స్ వాటర్ కింద తీసుకోవాలి. ఒకసారి స్పూన్తో కలుపుకుని మనం కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకుని 3 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు 3 విజిల్స్ వచ్చేసాయి. మనం ప్రెషర్ పోయాక మూత తీసి దాంట్లో 2 కప్స్ బెల్లం, 1 కప్పు షుగర్ యాడ్ చేసుకుందాం. 2 స్పూన్స్ నెయ్యి కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకుని టెంపుల్ స్టైల్లో మనకి టేస్ట్ రావాలంటే కొద్దిగా పచ్చకర్పూరం కూడా వేసుకోవాలి. అది ఎక్కువ వేసుకోకూడదు, కొంచెమే వేసుకోవాలి. మనం వేయించి పక్కన పెట్టుకున్న కాజు కిస్మిస్తో వేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కాజు కిస్మిస్ కూడా గార్నిష్గా వేసుకోవాలి. లాస్ట్న ఒక స్పూన్ నెయ్యితో గార్నిష్ చేసుకుంటే మనకి ఎంతో ఇష్టమైన టెంపుల్ స్టైల్ చక్కెర పొంగలి రెడీ. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.